వికారాబాద్ జిల్లా చౌడాపూర్ మండల తహశీల్దార్ కార్యాలయం ఎదుట సత్యమనే వ్యక్తి హల్చల్. తమ భూములు విరాసత్ చేయడం లేదంటూ అర్ధనగ్నంగా నిరసన. చనిపోయిన తన తండ్రి నుండి రావలసిన భూమి కోసం విరాసత్కు అప్లై చేసుకున్న సత్యం విరాసత్ దరఖాస్తును పట్టించుకోవడం లేదంటూ అర్ధనగ్నంగా తహసీల్దార్ కార్యాలయం ముందు హల్చల్. భూమి వివాదంలో ఉన్నందున విరాసత్ చేయడం సాధ్యం కాదని గతంలోనే సత్యంకు చెప్పిన తహశీల్దార్. సత్యం తండ్రి హన్మయ్యకు ముగ్గురు భార్యలు ఉన్నందున భూపంపకాల్లో వివాదాలు. సత్యం రెండో భార్య ఈశ్వరమ్మ కుమారుడు.
ముప్పై ఎనిమిది గుంటల భూమి ఉంది.
నేను చెప్పింది ఎంత నేను మాట్లాడతా. నేను రాను, మీ తమ్ముడు అతను ఫ్రాంక్గా చెప్పిన, ఇట్లా జరిగింది, ఇట్లా జరిగింది, రేపు ఎల్లుండి రండి.
ఆర్ఐ సారు వీళ్ళంతా కలిసి ఒక గేమ్ ఆడుతున్నారు. ఎందుకు వస్తారు?
సార్ ఇంతమంది పని బంద్ చేసుకొని రోజు రోజు వస్తారు సార్, ఏం మాట్లాడతారు?
నాకు తల్లి మా అమ్మగారు అంత అంతకంటే పెద్దగా ఉంది మా అమ్మ.
ఆ, ఇగో,
అదే అదే వయసు ఉంది నా అమ్మ, మా అమ్మ కూడా.
ఇప్పుడు మమ్మల్ని అన్యాయం చేస్తున్నారు చేస్తున్నారు.
నేను గౌరవిస్తాను. అందుకని ఏం చేస్తాను అందుకని.